ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం సత్తుపల్లి మండల పరిధిలోని కిష్టారం గ్రామంలో సింగరేణి ప్రభావిత ప్రాంతాల ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ప్రస్తావించారు. దీనికి స్పందించిన సింగరేణి అధికారులు ప్రజలతో కలిసి సమీక్ష సమావేశం సోమవారం సాయంత్రం మాజీ సర్పంచ్ చిట్టిమాల రేణుక ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ముఖ్య అతిథిగా విచ్చేయగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ సింగరేణి అధికారులతో కలిసి బాంబ్ బ్లాస్టింగ్ వల్ల శిథిలావస్థకు చేరుకుంటున్న ఇళ్లను పరీక్షించారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
మనం ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పామో సింగరేణి గురించి ప్రస్తావించామో అసెంబ్లీలో చెప్పాము, అదే ప్రస్తావించడం జరిగింది మొదట తప్పనే ఎమ్మెల్యే గారు. దీనికంటే ముందు కూడా ఒక 15 రోజుల క్రితం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇద్దరం కూర్చోవడం జరిగింది. రాగమయి గారు నేను కూడా దాదాపు ఒక గంట మీ సమస్యల గురించి ఆయనతో ప్రస్తావించడం జరిగింది. ముందుగా మనకి అక్కడ బంకర్ ఉన్నది, దాని ద్వారా విపరీతమైన పొల్యూషన్ వస్తుంది. కిష్టారం మొత్తం కూడా పొల్యూషన్ అయిపోయింది. శ్వాసకోశ వ్యాధులు కానీ లేకపోతే చర్మ వ్యాధులు కానీ వచ్చి ఎంతో మంది కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడున్న ఏదైతే 2 కాలనీలు ఉన్నాయో, ఇప్పుడు ఎస్సీ కాలనీ కానీ బీసీ కాలనీలు ఉన్న ఇళ్ళన్నీ కూడా ఈ బ్లాస్టింగ్ వల్ల దెబ్బతింటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఏమన్నా నేను కూడా వస్తాను గ్రామానికి వచ్చి నేను కూడా చూస్తామని చెప్పారు. డెఫినెట్గా కూడా కలెక్టర్ గారు కూడా ఈ గ్రామానికి వస్తారు. ఆయన అడిగింది ఒకటే, మమ్మల్ని మనకి ఏదైతే ఇళ్ళు కూలిపోయినాయో వాటిలన్నిటికీ మనం ఇందిరమ్మ ఇళ్ళు ఇద్దామని చెప్పి అడిగారు. ఇస్తారు, బాగానే ఉంటుంది. మరి ఆ పొల్యూషన్ సంగతి ఏంటని అడిగి, ఆ పొల్యూషన్ ఇంపార్టెంట్గా దానికి ఏం సంబంధం తీసుకుంటారని చెప్పి, లేదు మేము వస్తాము ఖచ్చితంగా చూస్తామని చెప్పి నేను కూడా చెప్పాను కలెక్టర్ గారితో, మీరు రావాలి, ఆ గ్రామంలో ఉన్న ఈ స్థితిగతులన్నీ అంచనా వేసి వాళ్ళని ఆర్ఎండ్పై ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయటమా లేకపోతే వాళ్ళకి తగిన న్యాయం చేయటం అని చెప్పి ఆ రోజు కలెక్టర్ గారితో మాట్లాడాం. డెఫినెట్గా కలెక్టర్ గారు కూడా మన గ్రామం వస్తారు. ఎందుకంటే ఇది చిన్న సమస్య కాదు, చాలా పెద్ద సమస్య. మనం వేల కోట్లున్నా సరే ఒక్క ప్రాణాన్ని కూడా కాపాడలేము. సింగరేణి వారు గుర్తుంచుకోండి, వేల కోట్లు పెట్టినా సరే ఒక్క ప్రాణాన్ని కూడా మనం కాపాడలేమని నిజం. ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు, వాళ్ళు ఎలా బతుకుతున్నారో, ఆరోగ్యంగా ఉన్నారా లేదా, వారి జీవనకాలం పెరుగుతుందా లేదని మనం చూడాలి తప్ప ఇక్కడ డబ్బుతో వాళ్ళ ప్రాణాలను ఎలాంటివి కూడా విలువ కట్టలేము మనం. కాబట్టి సింగరేణి వారే గమనించి ఇక్కడున్న సమస్యలన్నీ కూడా ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ విలేజ్ని మనం ఏం చేయాలనేది మీరు ఒక్కసారి గుర్తుంచుకుంటే కూడా మంచిగా ఉంటుంది. వీళ్ళ తరపున ఎలక్షన్లో కూడా చెప్పాం, మీ తరపున రాజకీయాలు అతీతంగా మేము పోరాడతామని చెప్పాం. అదే పోరాటం మీకు రాబోయే కాలంలో కూడా మేము చేస్తామని చెప్తున్నాం. ఇక్కడున్న సింగరేణి ఏదైతే బాధిత గ్రామాలు ఉన్నారో మనకు వచ్చే ఎంప్లాయ్మెంట్లో 80% ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రకారమే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా 80% ఎక్కడైనా సరే మైన్లో కానీ ఎక్కడైనా సింగరేణిలో కానీ 80% ఇచ్చే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా ఒక్కటి సింగరేణి ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న సమస్యలు మీరు కూడా సిఎండి గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఒకరోజు మళ్ళీ గ్రామ సభ పెట్టండి. ఈ పరిష్కారాలు ఎట్టయితుందని చెప్పి మీరందరూ కూడా వాళ్ళకి తెలియజేసి, అలాగే ఏజీఎం గారు కూడా మీరు కూడా వచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యలు మీరు కూడా విన్నారు, ప్రత్యక్షంగా చూశారు కాబట్టి దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక్కసారి దృష్టి పెట్టి రాబోయే కాలంలో కిష్టారం గ్రామాన్ని సింగరేణి తరఫున ఆదుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఏజీఎం గారు వచ్చారు. ఇంకోటి మన కిష్టారం గ్రామమే కదండి, ఎన్టీఆర్ నగర్ కానీ, ఎంగళరావు నగర్ కానీ, రేజర్లు కానీ ప్రతి గ్రామంలో కూడా ఇళ్ళు అనేది పగుళ్లతో విపరీతమైన ఇబ్బంది పడుతున్నారు. ఎన్టీఆర్ నగర్ కాలంలో దాదాపు 90% ఇళ్ళు కూడా బ్లాస్టింగ్ వల్ల విపరీతమైన దెబ్బతిని ఉన్న ఇళ్ళు. మీరు కూడా ఒక్కసారి ఎన్టీఆర్ నగర్ వెళ్తే మనకు తెలుస్తుంది. అలాగే వాటర్ ప్రాబ్లం, మనకి ఎండాకాలం వస్తుంది కాబట్టి ఈ వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు కూడా ఆ వాటర్ ప్రాబ్లం తీరుస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మనకి ఎక్కడైతే బోర్లు అవసరం ఉన్నాయో జిఎం గారితో మాట్లాడి, సిఎండి గారితో మాట్లాడి సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏ గ్రామంలో ఆ బోర్లు అవసరం ఉంటుందో ఆ గ్రామాల్లో కూడా మిమ్మల్ని వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ డిఎంఎఫ్ నిధులు ఏదైతే ఉన్నాయో ఈ మైన్లో వచ్చే నిధులు సత్తుపల్లి ప్రాంతానికి ఖర్చు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి మీరు కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.